ఉండి నియోజకవర్గంలో బుల్డోజర్ రాజ్యం నడుస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ గత ఎన్నికల టైంలో వీళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి వాళ్ళు మేనిఫెస్టోలు చెప్పారు. తర్వాత ఈ మధ్య కాలంలో కూడా ప్రభుత్వ భూముల్లో ఏళ్ల తరబడి నివాసాలు ఉంటే అక్కడ మేము వారికి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఈ కాలంలో ప్రకటించింది. కానీ దాని భిన్నంగా ఉండి నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం మీదే 175 నియోజకవర్గాల్లో ఉండి నియోజకవర్గంలోనే ఒక వైరస్ లాగా వ్యాపించింది. ఈ వైరస్ ఏంటంటే ఇళ్ళు కూల్చివేత. అంటే ఎక్కడైనా ప్రభుత్వాలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎన్ని ఇళ్ళు కట్టాం, ఎన్ని ఇళ్ళు నిర్మించాం, ఎంతమందిని మెరుగుపరిచామని చూసుకుంటారు. కానీ ఉండి నియోజకవర్గంలో ఇళ్ళు కూల్చివేతే ఒక ప్రజా కార్యక్రమం కింద, ఒక కార్యక్రమం కింద నడుస్తూ ఉంది. ఇటువంటి దుర్మార్గ వైఖరిని, ఈ బుల్డోజర్ రాజ్యాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఇది వాళ్ళ పార్టీ నాయకత్వానికి కానీ లేకపోతే ఆ కూటమి ప్రభుత్వానికి కానీ అన్నీ తెలిసి ఉండే అంగీకారంతో జరుగుతూ ఉన్నాయా, లేదా ఇక్కడ ప్రత్యేకంగా నడుస్తూ ఉందా అన్నది కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ అధికారంలోకి వచ్చి మొత్తం మీద 8 మాసాలు చిల్లరైంది, 9 మాసాలు నడుస్తూ ఉంది. అధికారంలోకి వచ్చినటువంటి 3-4 మాసాల నుండే ఈ సంవత్సరం విపరీతమైనటువంటి వర్షాలు పడ్డాయి. వర్షపాతం కూడా ఎక్కువ ఉంది. బోర్న వర్షం పడతా ఉన్నప్పుడు కూడా అంత వర్షాల్లో కూడా పేదల ఇళ్ళు కూల్చివేత విషయంలో ఎక్కడా కూడా కనీసం మానవతా దృక్పథం కానీ కనీసం సానుభూతి కానీ లేకుండా బోర్లు వర్షం కురుస్తున్నా సరే నోటీసులు ఇవ్వడం, లేదు నోటీసులు ఇవ్వకుండా కూడా తొలగించేయడం కూడా ఇది జరిగింది. చరిత్రలో గతంలో ఎప్పుడు చూడని విధంగా విద్యుత్ కనెక్షన్ కట్ చేయడం అనేది ఎప్పుడు చూడలేదు అసలు. గతంలో కూడా నోటీస్ ఇచ్చిన సందర్భం ఉంది, గతంలో కూడా హెచ్చరించిన సందర్భం ఉంది, టైం ఇచ్చారు, ఇల్లు తొలగింపు అన్నది అడపాదడప జరిగింది. కానీ వాళ్ళ కొత్త టెక్నిక్ ఏంటంటే, మరి ఎవరిచ్చిన సలహా కానీ ఇది, ప్రజలు అక్కడ నివసిస్తూ ఉండగానే, ఇళ్లలో ఉండగానే ఇవాళ కనెక్షన్ కట్ చేసేసి పీక మీద కత్తెట్టి వాళ్ళని తొలగించేలాగా ప్రయత్నం చేస్తున్నారు. అసలు కరెంట్ ఉండి ఫ్యాన్ ఉండి అటువంటి సౌకర్యం ఉన్నప్పటికీ కూడా ఇవాళ ప్రజలు విపరీతమైన దోమలతోటి బతకలేకుండా పరిస్థితులు ఉన్నారు. కానీ వీళ్ళందరూ పేదలుండి ఇది పొలాల గట్లంట, లేదు పొలాల పక్కన రోడ్ల పక్కన, ఇలాంటి పారిశుధ్యం లేనటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నప్పుడు దోమలు మిగతా ప్రాంతం కంటే విపరీతమైన అక్కడ ఆ ప్రాంతంలో దోమలు కూడా ఎక్కువ ఉంటాయి. అటువంటిది కూడా ఏమాత్రం కూడా ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా ఇళ్ళని కూల్చివేత అన్నది జరుగుతూ ఉంది. అందువల్ల ఇటువంటి దుర్మార్గ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆల్రెడీ మేము ఇప్పటికే ప్రతిఘటన మేము చేసాం. రాబోయే కాలంలో కూడా పేద ప్రజలను ఐక్యం చేసి మరింత తీవ్ర ప్రతిఘటనని మేము చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వారు చెప్తున్నటువంటి కారణం ఏంటి? రెండు కారణాలు చెప్తున్నారు. ఒకటి కాలుష్యం, రెండు రోడ్డు పక్క ఉన్న సందర్భంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే ట్రాఫిక్కి అంతరాయం. ఈ రెండు విషయాలు కూడా కాలుష్యం అన్న దానికైతే అర్థం లేదు అసలు. ట్రాఫిక్ అన్నదానికైతే ట్రాఫిక్ అంతరాయం లేనటువంటి ఇళ్లనే కూడా వీళ్ళు కూల్చేయడం అన్నది జరిగింది.